గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు జిల్లా పరిషత్ హై స్కూల్ నందు ఆడుదాం ఆంధ్ర నియోజకవర్గ స్థాయి పోటీలను ప్రారంభించారు M P P Dasari Annamma, M P D O Ramya, M E O Ramadevi, Kakumanu Z P T C Gulzar Begum, Prathipadu ఉప సర్పంచ్ వెంకటేశ్వరరెడ్డి, గుంటూరు జిల్లా రైతు విభాగం అధ్యక్షుడు ఓంప్రకాష్ రెడ్డి, ఐదు మండలాల పీఈటీలు, సచివాలయ సిబ్బంది, ప్రత్తిపాడు ఎంపీడీఓ కార్యాలయ సూపరింటెండెంట్ రామకోటయ్య తదితరులు పాల్గొన్నారు. ఈ రోజు నుంచి ముప్పై తేదీ వరకు నియోజకవర్గ స్థాయి ఆడుదాం ఆంధ్ర ఆటల పోటీలు నిర్వహించడం జరుగుతుందని, వీరిలో విజేతగా నిలిచిన వారిని జిల్లాకి ఎంపిక చేయడం జరుగుతుందని తెలిపారు.